ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరాక తొలిసారిగా నేటి నుంచి పెన్షన్ల పంపిణీ జరగనుంది. ఇందుకోసం భారీ ఏర్పాట్లు చేస్తోంది అధికార యంత్రాంగం. స్వయంగా సీఎం చంద్రబాబు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఆ మేరకు లబ్ధిదారుల ఇంటికి వెళ్లారు. దానికి సంబంధించి వారితో మాట్లాడుతున్న దృశ్యాల్ని కూడా మనము NTV స్క్రీన్ మీద చూడొచ్చు.
వాడిని చూస్తే పిల్లలు కూడా పిల్లలు
తాడేపల్లి మండలం పెనుమాకలోని ఎస్టీ కాలనీలో ఉన్నారు.
డాక్టర్ ఎంత మీకు?
లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి నేరుగా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు.
ట్యాంకులు ఆ ట్యాంకులు కొడితే రెండు వందలు మూడు వందలు వస్తాయి.
పిఠాపురం నియోజకవర్గంలో ఇక డిప్యూటీ సీఎం pawan kalyan పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మంత్రులు, ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపడతారు.
నేను బాగాలేకపోతున్నాను సార్, కాళ్ళు నొప్పులు వచ్చిందని నేను పాటల ఆయన
ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇలా నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయడం ఇదే తొలిసారి.
ఈ బిళ్ళలకి నాకేమో రైతు కూలీలు నువ్వు ఇచ్చింది అది
అవునమ్మా, ఇప్పుడు ఇది ఈ ముగ్గురికి వస్తుంది. బిళ్ళకి ఎంత అవుతుంది మీకు ఖర్చులు హాస్పిటల్కి?
హాస్పిటల్కి ఐదు వేలు ఐదు వేలు నాకు అవుతుంది, ఆయనకేమో ఆరు వేలు అవుతుంది.
నడుము నొప్పి
నెలకు
నడుము నొప్పి నడుము నొప్పి
పేరు కొట్టి కొట్టి సార్ అన్నారు సార్.
అరిగిందన్న.
అందుకని వాడమన్నారు బిళ్ళలు బిళ్ళలు వాడు.
పిల్లలు వాడమంటున్నారు.
అవి అంత ఖర్చు అవుతున్నాయా?
అవును.
అంత
ట్యాంకులు మోసి మోసి నడుము మందు కొడతానే ఉంటా.
మేము చిన్నపిల్లల కాడ నుంచి మందు కొడటానికే వెళ్తాడు సార్.
అది ఎక్కడ, ఏ హాస్పిటల్లో తీసుకున్న మందులు?
రెడ్డి హాస్పిటల్ సార్.
రెడ్డి మంగళగిరి దగ్గర ఆయన బాగా చూస్తాడు, ప్రైవేట్ హాస్పిటల్.
ప్రైవేట్ హాస్పిటల్. దీనికంటే మంగళగిరిలో ఎయిమ్స్ ఉంది కదమ్మా, అది ఇంకా బాగుంటుంది కదా అది.
ఉంది సార్. కొంచెం మాకు తెలియదు సార్ అక్కడ తిరగాలని అని చెప్పి. మరి మాకు మా ఆయన చచ్చి చూస్తే మా ఆయన చచ్చిపోయాడు కదా సార్, అందుకని మా నాన్న ఉన్నాడు.
ఇప్పుడు నా దగ్గర బతుకుతుంది అయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనకమాల.
మనం
ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలైంది. కూటమి ప్రభుత్వం కొలువుదీరాక ఇదే తొలిసారి పెన్షన్ల పంపిణీ జరగనుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు ఎస్టీ కాలనీకి వెళ్లి తాడేపల్లిలోని ఎస్టీ కాలనీకి వెళ్లి లబ్ధిదారులతో మాట్లాడడం జరుగుతోంది. ఎన్నికల్లో హామీ ఇచ్చారు, వెయ్యి రూపాయలు పెంచుతూ మొత్తం నాలుగు వేల పెన్షన్ అందించనున్నారు. అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా తమ తమ నియోజకవర్గాలకు వెళ్లి స్వయంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ గుంటూరు నుంచి మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ,
Thank you. ఈ రోజు సామాజిక పెన్షన్ల పండుగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచుతూ, అంటే మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెన్షన్లు పెంచుతూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ రోజు అమలుపరుస్తున్నారు. ఉదయాన్నే అంటే ఉదయం ఆరు గంటల ప్రాంతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు పెనుమాక ప్రాంతానికి వచ్చారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులతో మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇచ్చినటువంటి పెన్షన్లు ఎలా అమలవుతా ఉన్నాయి, అదేవిధంగా దేనికి వాటిని ఉపయోగిస్తున్నారు, ఉన్నటువంటి వాళ్ళ జీవన స్థితిగతులు ఏంటి అనేటువంటి విషయాలను కూడా వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూసాం. అదేవిధంగా ఈ రోజు పెనుమాకలో ముఖ్యమంత్రి అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయడం అనేది ఆ చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటి ఒక అరుదైనటువంటి కార్యక్రమానికి ఈ రోజు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది కాబట్టి నేరుగా chandrababu నాయుడు వెళ్ళి అక్కడ ఇద్దరు లబ్ధిదారులకు ఈ రోజు లాంఛనంగా ఆయన అందిస్తారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. పెనుమాకలో కానీ చూసుకున్నట్లయితే సాయి అనే ఒక మహిళకు వితంతు పెన్షన్ ఇస్తారు chandrababu నాయుడు. అదేవిధంగా బాణావత్ పాముల నాయక్ అనేటువంటి వ్యక్తికి వృద్ధాప్య పెన్షన్ ఇస్తారు. ఈ ఈ రెండు కూడా మరొక రెండు మూడు నిమిషాల్లోనే జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అనంతరం పెనుమాక ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఆ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడ గ్రామస్తులతో ఆ chandrababu నాయుడు మమేకమవుతారు. అక్కడ వాళ్ళ బాగోగులు అవన్నీ కూడా తెలుసుకుంటారు. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి తీసుకునేటువంటి నిర్ణయాల్లో బాగా గ్రామస్తుల భాగస్వామ్యం ఎలా ఉండాలి, ఆ ఇతర కార్యక్రమాలకి సంబంధించి ఎలా ఆ పరిపాలన ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశాలను కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తారు. ప్రస్తుతం అయితే పెనుమాక ప్రాంతానికి చేరుకున్నటువంటి chandrababu నాయుడు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళతో ప్రస్తుతం మాట్లాడుతున్నారు. అనంతరం పెన్షన్ల పంపిణీ అనంతరం గ్రామస్తులతో మాటామంతి కార్యక్రమంలో పాల్గొంటారు.
ఆల్రెడీ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలై మొదట ఎస్టీ కాలనీలో ఒక లబ్ధిదారుడికి మనము పెన్షన్ ఇస్తున్న దృశ్యాల్ని చూస్తూ ఉన్నాం కదా. అక్కడ పరిస్థితి, తాజా పరిస్థితి ఏంటి కృష్ణ?
ఇది పెనుమాక ప్రాంతంలో ఉంది. పెనుమాక గ్రామంలోనే పాముల నాయక్ అని చెప్పిన ఒక ఎస్సీ కాలనీలో ఉంటారు. వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటా ఉన్నారు, తీసుకున్నారు ఆల్రెడీ. సో ఇతనికి సంబంధించి అంటే ఊహించని పరిణామంగా అతను చెప్తా ఉన్నారు. నిన్న మాట్లాడిన క్రమంలో కానీ ఇట్లా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇప్పటి వరకు అధికారులు కానీ లేదంటే ఆ గతంలో వాలంటీర్స్ కానీ ఇట్లాగా ఇచ్చేవాళ్ళు ఇంటింటికి. అయితే ఈ రోజు రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు నేరుగా మా ఇంటికి వచ్చి ఆ మాకు లబ్ధి లబ్ధిదారుల కోటాలో మాకు ఆ పెన్షన్ ఇస్తున్నారంటే చాలా ఆనందంగా ఉన్నటువంటి విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. సో ఇప్పుడు ఆ ఇంటికి సంబంధించినటువంటి పరిస్థితులు, అదేవిధంగా కుటుంబాల కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ స్థితిగతులు కూడా chandrababu నాయుడు తెలుసుకున్నారు. అనంతరం ఆ మరొక మహిళ కూడా వృద్ధాప్య పెన్షన్ ఇచ్చిన అనంతరం గ్రామస్తులతో సమావేశం అవుతారు.
Right, thanks for the updates Krishna. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలైంది. మనం విజువల్స్లో చూస్తున్నాం. సీఎం చంద్రబాబు స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి మొదటగా లబ్ధిదారుడికి పెన్షన్ల పంపిణీ, పెన్షన్ ఇవ్వడానికి సంబంధించిన రసీదు ఇచ్చిన దృశ్యాల్ని మనం చూస్తున్నాం. NTV స్క్రీన్ మీద లబ్ధిదారులతో మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇదే మొదటిసారి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది, వెయ్యి రూపాయల పెన్షన్ పెంచుతూ. ఆ హామీ ఇచ్చినట్లు ఇచ్చిన మేరకు ఇవాల్టి నుంచి మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు పెంచుతూ లబ్ధిదారులకు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. సీఎం, డిప్యూటీ సీఎం, అలాగే నారా లోకేష్, మంత్రులు, ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాల్లో స్వయంగా తామే లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ల పంపిణీ జరపనున్నారు. ఇవాళ కేవలం ఇవాళ ఒక్కరోజే నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు లబ్ధిదారులకు అందించనున్నారు. ప్రజెంట్ చూస్తూ ఉన్నాం విజువల్స్లో. ఇది తాడేపల్లిలోని పెనుమాకలోని ఎస్టీ కాలనీలో సీఎం చంద్రబాబు లబ్ధిదారుల ఇంటికి వెళ్లారు. లబ్ధిదారులతో మాట్లాడుతున్న దృశ్యాల్ని మనము NTV స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం.